May ఇరవై మూడవ తారీఖు శుక్రవారం రోజున dhanassu రాశి వారికి penu vuppena ponchivundi, జాగ్రత్త. అయితే dhanassu రాశి వారికి ఎలాంటి vuppena ponchivundi, అలానే dhanassu రాశి వారికి ఏం శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. జరగబోతూ ఉంది. dhanassu రాశి వారి యొక్క గోచార ఫలితాలు ప్రస్తుతం ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క జీవితంలో ఎలా ఉంటుందో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కొంతమందికి చాలా అద్భుతమైనటువంటి గోచారం ఉంది. మరి కొంతమందికి మాత్రం గోచార ఫలితాలు నార్మల్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు, అంటే మధ్యస్థమ ఫలితాలు. అయితే ఈ రాశిలో జన్మించిన ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ప్రస్తుతం ఈ విధమైనటువంటి గోచార ఫలితాలైతే ఉండబోతూ ఉన్నాయి. అయితే వీరు ఖచ్చితంగా కూడా penu ప్రమాదం నుండి బయటపడాలి అంటే కొన్ని జాగ్రత్తలు తప్పకుండా కూడా పాటించాలి. అయితే అలా ఎలాంటి జాగ్రత్తలు పాటించటం వల్ల వీరు ఎలాంటి vuppena నుండి బయటపడతారో, ఎలాంటి పొంచి ఉన్న ప్రమాదం నుండి జాగ్రత్తగా బయటపడతారో కూడా తెలుసుకుందాం. అయితే మనలో గ్రహస్థితి అనేది బాలేనప్పుడు ఖచ్చితంగా ఏ రాశిలో జన్మించిన వ్యక్తులకైనా సమస్యలు తప్పవు అని చెప్పుకోవచ్చు. గ్రహస్థితి అనేది అనుకూలంగా ఉంటే మాత్రమే మనం ఎలాంటి సమస్యల నుండైనా తప్పించుకోవచ్చు. గ్రహాల అనుకూలత అనేది మనకుంటే, గ్రహస్థితి బాగుండి మనకు గ్రహాలు నక్షత్రాల బలం అనేది అధికంగా ఉంటే గనక మనం ఎలాంటి చిక్కుల్లో పడము. అలానే కొన్నిసార్లు గ్రహస్థితి బాలేనప్పుడు మాత్రం కొన్ని సమస్యల్లో చిక్కుకొని చాలా దారుణంగా మోసపోవటాలు కానీ, అవమాన పడటం కానీ, ముఖ్యంగా ఎక్కువగా నమ్మినటువంటి వ్యక్తుల వల్లనే మనం లాస్ అవ్వటం కానీ, మోసపోవటం కానీ, నమ్మిన వ్యక్తులే ద్రోహం చేయటం, నమ్మక ద్రోహాలకి గురి కావటం కానీ జరుగుతూ ఉంటుంది. మరి ఇలాంటి వాటి నుండి కూడా మనం బయటపడాలి అన్న, ఇలాంటి వాటి నుండి మనం జీవితంలో ఎదుర్కొనే కష్టాల నుండి కూడా బయటపడాలి అన్న తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి. వీటిని అంటే ముందుగానే తెలుసుకోవటం వల్ల మనకు ఏదైనా చిన్న సమస్య, చిన్న హింటు రాగానే చాలా అలర్ట్ అయిపోతూ ఉంటాము. అవును, ఇప్పుడు మన జాతకం బాగాలేదు కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి అని మనం కాస్త అలర్ట్గా అయిపోతూ ఉంటాము. అయితే మరి మనం జీవితంలో నుండి అంటే జీవితంలో ఎదుర్కొనే కష్టాల నుండి బయటపడాలి అన్నా, మన సమస్యలు తీరిపోవాలి అన్నా, మనకు అన్ని రకాల సమస్యల నుండి జీవితంలో మంచిగా అంటే సమస్యలను ఎదిరించే ధైర్యం కావాలి అన్నా, అన్నీ కూడా మనకు అనుకూలంగా ఉండాలి అన్న కొన్ని ముఖ్య విషయాలను ముందుగా తెలుసుకోవటం ఉత్తమం. అయితే ఇప్పుడు అంటే ప్రస్తుతం నడుస్తున్నటువంటి గోచారంలో dhanassu రాశి వారికి అయితే కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కొన్ని చిన్న సమస్యలు మాత్రం ఎదురయ్యే అవకాశం ఉండటం వల్ల వీరు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక dhanassu రాశి వారికి ఎలాంటి అవమానం అనేది ఎదురవుతుంది, అలానే ఎలాంటి సమస్యలు, ఎలాంటి vuppena పొంచి ఉంది అంటే ఖచ్చితంగా వీరు డ్రైవింగ్ అంటే డ్రైవింగ్లో ఉన్నట్లు అయితే గనక వీరి యొక్క డ్రైవింగ్ ఫీల్డ్ కానీ అంటే వీరికి డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నట్టు అయితే గనక చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. జాగ్రత్తగా డ్రైవింగ్ విషయంలో ఉండాలి. దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలానే ముఖ్యమైనటువంటి పత్రాల మీద సంతకాలు చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి సంతకాలు అనేవి చేయటం ఉత్తమం. ఎటు ఆలోచించకుండా ఏది పడితే దాని మీద సంతకాలు చేయటం వల్ల ఆస్తి నష్టం కానీ ధన నష్టం కానీ జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ మీకు వాటిపైన అవగాహన లేదు, చదువుకోలేదు అనుకుంటే గనక పూర్తి అవగాహన పొందిన తర్వాత మాత్రమే మీరు ఇంకో స్టెప్ తీసుకోవడానికి నిర్ణయించి నిర్ణయాలు తీసుకోండి. ఇక ఈ విధంగా అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక ఈ రాశి వారు ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినా సరే, ముఖ్యంగా మీకు అంటే దాంపత్య జీవితంలో ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు కాస్త జాగ్రత్తగా మాట్లాడండి ఆచితూచి. ఎందుకంటే చిన్న సమస్య అనేది పెద్దగా అయ్యే అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడటం అయితే ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. కనుక జాగ్రత్తగా మీ యొక్క లైఫ్ని బాధ్యతగా కాపాడుకునేటటువంటి బాధ్యత మీపైనే ఉంటుంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ లైఫ్ పైన తీసుకునే ప్రతి డెసిషన్ని కూడా చాలా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలను తీసుకోవాలి. అలానే ఏదైనా మొండి బాకీలు ఉన్నా, రావాల్సిన ధనం ఉన్నా వస్తుంది. మునుపటి కంటే కూడా సాఫీగా సాగిపోయే లైఫ్ అనేది ఇప్పుడు ఉంటుంది. చిన్న చిన్న సమస్యలను తెలివిగా పరిష్కరించుకోవాలి. అలానే జాగ్రత్తగా మౌనంతో ప్రతి సమస్యకి కూడా మౌనమే పరిష్కారం అని చెప్పుకోవచ్చు.
కనుక మౌనంగా ఉండటానికి ప్రయత్నించండి. ఇక రక్త సంబంధీకుల వల్ల దారుణమైనటువంటి అవమానం జరగవచ్చు. రక్త సంబంధీకులు మిమ్మల్ని దారుణంగా అవమానించటం కానీ, లేదా వారు మిమ్మల్ని ఏదైనా ఒక రూపంలో మోసం చేయటం కానీ, మోసం చేయాలని చూడటం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక మీరు జీవితంలో ముందుకు ఎదగాలి, ముందుకు సాగాలి, జీవితంలో మంచిగా మంచి పేరుని పొందాలంటే కొన్ని సమస్యలను మాత్రం తప్పకుండా ఎదుర్కోవలసి ఉంటుంది. ఆ సమస్యలు వచ్చినప్పుడు మాత్రం అస్సలు భయపడకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఎటువంటి సమస్యలను అయినా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు తప్పనిసరి అవసరం. ఇక మీరు ఎవరి నుండైనా చిన్న సమస్యలు పొందినా లేదా వారి గురించి చిన్న అనుమానం ఉన్నా సరే అలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. లేదంటే ఏ లేదులే, ఏం కాదులే అని మీరు ఇంకా వారిని నమ్మితే గనక ఇంకా నిలువున మోసపోయే అవకాశం ఉంటుంది. ఇక వీరికి అన్నీ కూడా అంటే నెగిటివిటీని తెలుసుకున్నాం కాబట్టి ఇప్పటి వరకు పాజిటివ్ విషయంలో కూడా dhanassu రాశి వారికి అద్భుతంగానే ఉంది. కష్టపడితే ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. ఉద్యోగంలో అనుకున్న ఫలితాలు పొందుతారు. అనుకున్న విధంగానే ఉద్యోగంలో మంచి జీతాలు రావటం కానీ, ప్రమోషన్స్ రావటం కానీ, అనుకున్న దగ్గరికి ట్రాన్స్ఫర్ కావటం కానీ, మనస్సులో ఉండే కోరికలు నెరవేరటం కానీ ఇలాంటివి కూడా వీరికి అనుకూలంగానే ఉన్నాయి. దైవానుగ్రహం అధికంగానే ఉంది. కానీ జాగ్రత్తగానే ఉండాలి. ఎప్పుడైనా సరే వీరు తెలిసిన వారే, వీరు మంచివారు, వీరు రక్త సంబంధీకులు అని ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే ఎవరి మనస్సులో ఎలాంటి దురుద్దే దురుద్దేశం ఉందో ఎవరికీ తెలియదు. ముఖ్యంగా ఒక వ్యక్తి ఎదుగుతున్నారంటే మాత్రం ఇక తప్పకుండా సొంత వారైనా సరే వారి మనస్సులో ఒక ఈర్ష్యాభావం అనేది ఉంటుంది. వారికంటే ఎక్కువగా సంపాదిస్తున్నారు, వారికంటే ఎక్కువగా ఎదుగుతూ ఉన్నారు అనేటటువంటి ఈర్ష్యాభావం అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక అదే విధంగా ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ విధంగా ఉంటుంది. ఇక తెలివిగా తప్పించుకునే శక్తి సామర్థ్యాలను పెంచుకోండి. అంటే మీరు తప్పకుండా కూడా పొందాలి. తెలివి అనేది తెలివితేటలతో బ్రతకడానికి నే అంటే మీరు తప్పకుండా ముందు ముందుగా మీరు ఇంకా కాస్త తెలివిని కానీ ఉపయోగించినట్లు అయితే మీకు ఇలాంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక ముఖ్యంగా మనం ఎలా ఉండాలి అన్న ఆ దైవానుగ్రహం అవసరం. దైవం యొక్క అనుగ్రహాన్ని పొందటం కోసం మీ ఇష్ట దైవాన్ని ఆరాధించండి. దైవానుగ్రహం ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి May ఇరవై మూడవ తారీఖు అలానే శుక్రవారం రోజున ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.